ఎవరు నా గురించి ఏం చెప్పారో నాకు తెలియదు. Ma'am, it is but natural. అమ్మతోని మాట్లాడకుండా ఎవరైనా ఉంటారా? First of all. Second of all, ఈ మొత్తం పరిణామంలో కూడా మా మదర్కి దూరంగా ఉండాల్సి రావడమే బాధాకరం. ఇంతకు మించి బాధ ఇంకోటి లేదు. పొలిటికల్ పొజిషన్స్ వస్తాయి పోతాయి, ఇవి ఇవి వేస్ట్. ఇవి అమ్మలేని లోటు ఎవరు కూడా తీర్చలేరు. ఆ ఒక్క బాధ తప్ప ఇంకేం లేదు. ఇది మాత్రం నా ఇంటిగ్రిటీ నిరూపించుకోవడం కోసం నేను రాజీనామాలు చేస్తున్నా. నాకు పార్టీ వల్లనే ఎమ్మెల్సీ వచ్చింది, దానికి రాజీనామా చేస్తున్నా. నేను పార్టీకి నష్టం చేసినాను అని చెప్పి పార్టీ నాయకులు మా నాన్నగారు భావిస్తున్నారు కాబట్టి పార్టీ కూడా రిజైన్ చేస్తున్నా. కాలం కాలం నిర్ణయిస్తుందండి. షర్మిలతో పోలుస్తున్నారా, కేసీఆర్తో పోలుస్తున్నారా, కాలం నిర్ణయిస్తుంది. తొందర ఏం లేదు. నన్నేదో అవమానం చేయాలి, నన్నేదో అనాలి అని ఎవరు పడితే వాళ్ళు మాట్లాడే అడ్డమైన మాటలకు సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా లేదు.
लेकिन इससे पहले जब हो रहा था तब आप चुप रह गए। क्या पार्टी के अंतर्गत जब इतनी चीजें हो रही थी तो चुप रह गए?
మేడం, అంతకుముందు జరిగినటువంటి ప్రతి ఒక్క విషయం కూడా నేను ఇంటర్నల్గా చెప్తూనే ఉన్నా, చెప్తూనే వస్తున్నా. ये ये हमारी जो लेटर लीक होने से पहले भी जो पार्टी में मेरे खिलाफ एक्टिविटी चल रहे थे, जैसे पार्टी का हमारा चैनल है टी न्यूज़ चैनल, बहुत महीनों से मेरा नहीं दिखाते मैडम टी न्यूज़ में, क्योंकि वो संतोष राव चलाते हैं, मेरा न्यूज़ नहीं आता टी न्यूज़ में। अभी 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 नमस्ते तेलंगाना में बंद करे, वो अलग बात है, बहुत बहुत रिसेंटली उनका बहुत देर के बाद बंद करे। टी न्यूज़ में कब का बंद कर दिया। ये सारे चीज़ें भी मैं बताई पार्टी में, लेकिन जब तक मेरा लेटर पब्लिक नहीं हुआ तब तक मैंने पब्लिकली अपने कभी भी दिक्कत मैंने किसी को नहीं बताया। जब लेटर उन्होंने खुद पब्लिक किया तो मुझे मजबूर होके आज बात करना पड़ रहा है। ఏమా ఒక ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం ఒక్క నిమిషం మా నిజామాబాద్ బిడ్డ ఏదో అడుగుతుంది, ఒక్క నిమిషం చెప్పరామా.
గతంలో మీరు బతుకమ్మ అంటే పూర్తిగా తెలంగాణ జాగృతి తరఫున పూర్తిగా కండక్ట్ చేస్తా వచ్చింది. మధ్యలో బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన తర్వాత కొంత అంటే మీ ఫ్యామిలీ వరకే. ఇప్పుడు మళ్ళా తెలంగాణ జాగృతి తరఫున బతుకమ్మని సెలబ్రేట్ చేయబోతున్నారా?
ఏ మనోడా మందోడా భయ్, ఆగు ఆగు, మెల్లగా వాళ్ళని ప్రెస్ వాళ్ళని ఇబ్బంది పెట్టకండి, జాగృతి కార్యకర్త. నువ్వు భలే జ్యోతిషం చెప్తావు బ్రదర్. ఒకటి, రెండు, బతుకమ్మ ఖచ్చితంగా సెలబ్రేట్ చేయాలనుకున్నా. యాజ్ ఆన్ టుడే మాత్రం విపరీతమైన బాధ అవుతుంది, ఏం చేయబుద్ధి అయితే లేదు. రెండు రోజులు అయితే బ్రేక్ తీసుకుంటా, ఆ తర్వాత ఆలోచించుకొని నా కార్యాచరణ ప్రకటిస్తాను. Madam, not couple, more than twenty. I have all the names, I don't want to name.
With the current lot present today, are there K C R garu, Kavitha garu?
K T R or with Harish Rao. So how is the party divided today?
I don't uh, have that, uh, madam, I have a lot of information, but I don't believe it is the right time to expose all that. There is a lot many more interactions that we will have in future. If necessary, I'll certainly let that information out. Today, my simple appeal, my simple appeal, my simple appeal to Honorable President of our party is, as you have taken, taken action on me without even asking me for an explanation, kindly take action on the rest of the people as well. That is my simple allegation.
Suggesting that it's a conspiracy by Harish conspiracy, or you think
Madam, our family, me, myself and my, me, my brother and my father, they do not want us to be united. And unfortunately, I believe they are filling my uh, brother's ears and my father's ears. And I believe that they have succumbed to that malign campaign that has happened against me. And I hope they will soon realize that I am not the one who is hurting the party. Jai Telangana. Jai K C R. Thank you. కూర్చొని మహిళలు అందరినీ కూర్చొని ఫస్ట్ టైం అనుకుంటా భవన్లో ఐదుగురు మహిళలు కూర్చొని ఇండిపెండెంట్గా ప్రెస్ మీట్ మాట్లాడారు. చాలా సంతోషం. ఇటువంటి అంతర్గత ప్రజాస్వామ్యం రావాలని నేను కోరుకున్నా. మహిళలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, బహుజనులకు కోటరీల అడ్డంకులు లేకుండా యాక్సెస్ రావాలి. అది మైక్కి యాక్సెస్ రావాలి, బాస్కి యాక్సెస్ రావాలనే నేను అనుకున్నా. అది జరిగింది, చాలా సంతోషం. నన్ను సస్పెండ్ చేసినాక అయినా పర్లేదు.